హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా నా వీడియోస్ చూస్తూ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్కి లైక్ చేయండి. మీకు వీడియోస్ నచ్చితే కనుక మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్లో హెయిర్కి సంబంధించిన టిప్స్ ఎక్కువగా వస్తాయి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీ సపోర్టు నాకు చాలా అవసరం. నేను ఇంకా గ్రోత్ అవ్వాలంటే తప్పకుండా చూసేవాళ్ళు లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక హెయిర్ ప్యాక్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ హెయిర్ ప్యాక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూద్దామండి. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి మూడు ఇంగ్రీడియంట్స్ కావాలండి మనం ప్రిపేర్ చేసుకునే హెయిర్ ప్యాక్కి. ఫస్ట్ మెంతులు, అట్లాగే అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా అవి. ఇవి మా హెయిర్ కొంచెం పెద్దది కాబట్టి, అంటే నాకు మా పాపకి నేను ఇక్కడ తీసుకుంటున్నాను. త్రీ త్రీ స్పూన్స్ తీసుకున్నానండి. మెంతులు త్రీ స్పూన్స్, అవిసె గింజలు త్రీ స్పూన్స్ తీసుకున్నాను. వాటిని నైట్ అంతా వాటర్లో సోక్ చేసుకోవచ్చు. నేనైతే మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ పాప స్కూల్ నుంచి వచ్చాక అప్లై చేసుకుని తలస్నానం చేస్తాము. అందుకే నేను ఒక ఎయిట్ అవర్స్ నానితే సరిపోతుంది కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే ముందు ఇవి వాటర్లో నానబెట్టుకున్నాను. నా దగ్గర పెరుగు లేదు, నేనైతే పెరుగులోనే నానబెడతాను. పెరుగు లేక వాటర్లోనే ఇవి నానబెట్టానండి. మీ దగ్గర పెరుగు ఉంటే పెరుగు కూడా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ మనం ఇవి బ్లెండ్ చేసుకునేటప్పుడు ఎగ్ యూస్ చేస్తామండి. ఇది కొంచెం ఒక one minute two minutes mixie పట్టుకున్న తర్వాత ఎగ్ యాడ్ చేసుకోవాలి. మనము ఇది వాటర్లో నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ తోటే మనం మిక్సీ చేసుకోవాలండి. స్పెషల్గా ఏమీ వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. తర్వాత మనం ఎగ్ కూడా యూస్ చేస్తున్నాం కాబట్టి అది మిక్సీ పట్టుకోవడానికి ఈజీగానే ఉంటుంది. ఇంకా ఎక్కువగా వాటర్ వేస్తే కనుక ఇది మనం తలకి పెట్టుకోవడానికి జారిపోతుందండి, పెట్టుకోవడానికి వీలుగా ఉండదు. అందుకే నేను ఇంకా వాటర్ యాడ్ చేయలేదు. మీకు వాటర్ అంటే వాటర్ సరిపోకపోతే కనుక మీరు కొంచెం లిటిల్ బిట్ యాడ్ చేసుకోండి. ఈ ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ని నేను పాపకి అప్లై చేస్తున్నాను. అప్లై చేసే విధానం మీరు చాలా వీడియోస్లో చూసుంటారు కాబట్టి ఇంకా నేను ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇది జుట్టుని పాయలుగా విడదీసుకుని స్కాల్ఫ్కి అన్నది ఎక్కువగా అప్లై చేయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ స్కాల్ఫ్కి అప్లై చేసుకున్న తర్వాత మసాజ్ అన్నది కంపల్సరీ చేసుకోవాలి. ఒక five to ten minutes apply apply చేసిన తర్వాత ఒక five to ten minutes massage అన్నది చేసుకోవాలి. చేసిన తర్వాత పేస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటే కనుక మీరు జుట్టుకు కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. కానీ తలస్నానం చేసేటప్పుడు మీరు కొంచెం ఓపికగా ఫస్ట్ ఇదంతా పేస్ట్ కడిగేసుకున్న తర్వాత షాంపూ అప్లై చేసుకోండి. ఫస్టే షాంపూ అప్లై చేసుకుంటే షాంపూస్ ఎక్కువ పడతాయి. ఇంకొకటి ఏంటంటే తలస్నానం చేసినా కూడా ఈ ఫ్లాక్స్ సీడ్స్కున్న పొట్టు అన్నది పోదు. ఫస్ట్ మీరు ప్లెయిన్ వాటర్తో జుట్టు అన్నది వాష్ చేసుకోండి, అంటే కడిగేసుకోండి. పేస్ట్ అంతా పోయే వరకు కడిగేసుకోండి. ఆ తర్వాత షాంపూ అన్నది అప్లై చేయండి. తొందరగా తలస్నానం కంప్లీట్ అయిపోతుంది. నేను పేస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా నేను కింద అంటే జుట్టు వరకు, లాస్ట్ జుట్టు వరకు నేను పాపకి అప్లై చేశాను. అయితే ఇది అప్లై చేయడం వల్ల మనకి ఏంటి యూజెస్ అంటే, దీంట్లో ఫ్లాక్స్ సీడ్స్ అలాగే మెంతులు ఉండడం వల్ల మన జుట్టు సిల్కీగా హెల్తీగా గ్రోత్ అవుతుంది. అట్లాగే ఎగ్లో ఎక్కువగా ప్రోటీన్స్ ఉండడం వల్ల కూడా మన హెయిర్ స్ట్రాంగ్గా మంచిగా సిల్కీగా గ్రోత్ అవుతుందండి. దీనివల్ల ఈ హెయిర్ ప్యాక్ యూస్ చేయడం వల్ల ఇవి యూజెస్. మీకు సిల్కీగా హెయిర్ గ్రోత్ అవ్వాలంటే తప్పకుండా ఈ హెయిర్ ప్యాక్ని యూస్ చేయండి. నేను పాపకి అప్లై చేసిన తర్వాత చివర్న జుట్టు చివరన అది పేస్ట్ సరిపోలేదని ఇంకొంచెం అప్లై చేస్తున్నాను. ఇది అప్లై చేసుకున్న తర్వాత ఎంత టైం ఉండాలని మీకు డౌట్ వస్తుంది కదా, ఒక అరగంట మీకు టైం ఉంటే కనుక గంట కూడా ఉంచుకోవచ్చండి, నో ప్రాబ్లము. మరీ ఎక్కువగా డ్రై అయ్యిందంటే ఈ పేస్ట్ని మనము రిమూవ్ చేయడం చాలా కష్టమవుతుంది. అందుకే కొంచెం వెట్టగా ఉన్నప్పుడే తలస్నానం చేయడానికి ట్రై చేయండి. అయితే ఫస్ట్ మాత్రం ఇది వాటర్తో కడిగేసుకోండి. ఇంకా ఇప్పుడు నేను అప్లై చేసుకుంటున్నాను. నేను అప్లై చేసే వీడియో అంతా పెడితే ఇది చాలా ఎక్కువ లెంత్ వీడియో అవుతుంది కాబట్టి నేను ఇదంతా పోస్ట్ చేయట్లేదు. మేమైతే ఒక గంట తర్వాత తలస్నానం చేసామండి. ఇక్కడ మా పాప హెయిర్ ఎట్లా ఉందో చూస్తున్నారు కదా. అయితే నేను లైటింగ్కి ఆపోజిట్లో నుంచోబెట్టడం వల్ల షైనింగ్ అన్నది సరిగా తెలియట్లేదు. ఇక్కడ నా హెయిర్ అయితే మీకు మంచిగా తెలుస్తుంది, చూడండి ఎంత సిల్కీగా ఉందో. మనం ఈ హెయిర్ ప్యాక్లో ఎగ్ అలాగే మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్ యూస్ చేసాం కదా. ఇవి ఇవి మూడు ఉండడం వల్ల మన హెయిర్ చాలా సిల్కీగా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. ఎక్కువగా అయితే సిల్కీగా ఉండడానికి ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు బాగా ఉపయోగపడతాయండి. ఎగ్లో కూడా ఎక్కువగా ప్రోటీన్స్ ఉండడం వల్ల మన హెయిర్ తొందరగా గ్రోత్ అవ్వడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ హెయిర్ ప్యాక్ తప్పకుండా యూజ్ చేయడానికి ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే హెయిర్ ప్యాక్ అండి. ఇది వారానికి వన్ టైం అయినా పెట్టుకోవడానికి ట్రై చేయండి. మినిమమ్ మంత్లీ త్రీ టైమ్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇది బాగా యూజ్ అవుతుంది. మనము దీంట్లో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఎంత మాత్రము హెయిర్కి హార్మ్ఫుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్ కాదు కాబట్టి ఇవి ఆల్రెడీ మీరు యూజ్ చేస్తూ ఉంటారు. ఈ ఈ విధంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.